ఇప్పుడు నేను చూపించబోయేది వంకాయ ఉల్లికారం అండి. నార్మల్ వంకాయతో చేసుకోవచ్చు, గుత్తి వంకాయలతో కూడా చేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంది. దీని ఫుల్ వీడియో ఎలా చేసుకోవాలి ఏంటని చూపించేస్తాను, వచ్చేయండి. ఇదిగోండి, ఇలా వంకాయల్ని కడిగి పెట్టేసుకుని ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకోవాలి మిక్సీ గిన్నెలో. ఇంకా అదే గిన్నెలో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు తర్వాత ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలన్నమాట. సరిపోతే మళ్ళీ మనం తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా వీటన్నిటిని కలిపి ఒక మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. కొంతమంది కచ్చపచ్చగా కూడా చేసుకుంటారు. ఇంకా ఒక గిన్నెలో వాటర్ తీసుకుని అందులో సాల్ట్ వేసుకోవాలి. వంకాయలు ఇగో ఇలా పైన కొంచెం తొడిమ తీసేసుకుని ఇలా పైన పీసుల్లాగా ఉంటే అవి కూడా తీసేసుకుని కట్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ వాటర్లో వేసుకుంటే కొంచెం ముదిరిపోకుండా ఉంటాయి. ఇదిగోండి, ఇలా పుచ్చులు చూసుకుంటే జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇంకా ముందే తరుక్కుని పెట్టుకుంటే కండ్రొచ్చేస్తాయి కాబట్టి అంతా రెడీగా ఉండంగా ఇవి కట్ చేసుకుని పెట్టుకోవడమే. ఇలా ఒక్కొక్కటిగా తరుక్కుని ఇంకా సాల్ట్ వాటర్లో వేసేసుకోవడమే అన్నీ. ఇంకా ఇవి సాల్ట్ వాటర్లోంచి తీసేసి ఈ మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని ఈ వంకాయల్లో మధ్యలో పెట్టాలన్నమాట. మొత్తము చూపించినట్టుగా మొత్తం ఇలా వంకాయల్లో ఆ పేస్ట్ అన్నది పెట్టేసుకోవాలి. ఇలా అన్ని వంకాయలు అడ్జస్ట్ చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా నేను చూపించిన విధంగా అన్నిట్లో పెట్టేసుకోవాలి ఆ పేస్ట్ మొత్తం. ఈ లోపు మనం స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకోవాలన్నమాట. అది వేడయ్యేలోపు ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఇంతే. దీనికి ఇంకేం అవసరంలా ఈ కర్రీకి. ఇంకా బాండి వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, అలాగే 2 ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకోవాలన్నమాట. ఈ ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే కరివేపాకు మొత్తం వేసేసుకోవాలి. ఇవి కాసేపు వేగనివ్వాలన్నమాట. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగుతాయి. నేనైతే సాల్ట్ వేసుకుంటా త్వరగా వేగడానికి ఉల్లిపాయలు. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం వంకాయల్లో స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక్కొక్కటిగా వేసుకోవాలి. కొంచెం వెడల్పు గిన్నె అయితే ఇంకా కంఫర్టబుల్గా ఉంటాయి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వదిలేయాలి. ఇగోండి, ఇలా చేంజ్ అవుతాయి అన్నమాట కలరు. ఇంకా మళ్ళీ దాన్ని తిప్పాలన్నమాట, వంకాయల్ని తిప్పుకోవాలి. రెండో వైపు కూడా కాలాలి కాబట్టి తిప్పుకుని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. తర్వాత మనం మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, మనం ఉల్లికారం, అది కూడా దీంట్లో వేసేసుకుని కొంచెం వాటరు ఆ మిక్సీ గిన్నెలోనే కలుపుకుని కొంచెం వాటరు ఇంకా దాంట్లో వేసేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ వాటరు వేసుకుంటే సరిపోతుంది. మనం సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట చూసుకుని. ఇంకా అదంతా వేగినాక ఒక 5 మినిట్స్ మళ్ళీ క్లోజ్ చేసేసుకోవాలి మూత పెట్టుకుని. మళ్ళీ కొత్తిమీర ఏదన్నా ఉంటే కొత్తిమీర కూడా జల్లుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేదండి. ఇదిగోండి, ఇది మొత్తానికి ఇలా దగ్గర పడిపోయింది కర్రీ అయితే. ఇంకా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇది మనం వేరే బౌల్లోకి తీసుకోవడం, ఇలాగన్నా ఉంచేసుకోవచ్చు.
ఇంకా నెమ్మదిగా వేరే బౌల్లోకి తీసుకోవడమే. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నేను చేసిన రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.